మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఎన్సీపీ అధినేత అజిత్ పవార్ ఈరోజు విమాన ప్రమాదంలో చనిపోవడం జరిగింది. బారామతిలో ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాలు విమానం దిగుతుండగా అకస్మాత్తుగా కూలిపోయి అతనితో పాటు మొత్తం ఆరు మంది ప్రమాదంలో ఆరు మంది చనిపోయారు. అది ఇద్దరు కో పైలట్స్, ఇద్దరు పైలట్స్ మరియు ఒక భద్రతా సిబ్బంది, వ్యక్తిగత సిబ్బంది మొత్తం ఆరు మంది చనిపోవడం జరిగింది. ఈ విషయం తెలిస్తే కుటుంబం తెలిసిన తర్వాత కుటుంబ సభ్యులు ఢిల్లీ నుంచి ముంబైకి బయ బయలుదేరడం జరిగింది. అజిత్ పవార్ యొక్క మృతికి సంతాపంగా ప్రధానమంత్రి అమిత్ షా విచారణ వ్యక్తం చేయడం జరిగింది. మమతా బెనర్జీ కూడా వ్యాఖ్యానించడం జరిగింది. ఇటీవల అయితే ఇటీవల శరద్ పవార్తో విభజించి పార్టీని నిలిచి అజిత్ పవార్ ఎన్సీపీ మరియు శరద్ పవార్ ఎన్సీపీ పార్టీగా ఆవిర్భవించాయి. కోర్టుకు వెళ్తే గడియారం గుర్తు అజిత్ పవార్ కేటాయించడం జరిగింది. ఇటీవల బా బాబాయ్తో ఉన్న విభేదాలు పక్కబెట్టి మహారాష్ట్రలో జరిగిన మున్సిపాలిటీ ఎన్నికలు కలిసి పోటీ చేయడం జరిగింది. అయితే ఈరోజు బారామతిలో ఉన్న ఒక ఎన్నికల ప్రచారంలో సందర్భంగా అక్కడికి వెళ్ళడం జరిగింది. ప్రమాదంలో తన మృతి చెందడం జరిగింది. దాదాపు అజిత్ పవార్కి అరవై ఆరు సంవత్సరాలు. ఎక్కువ కాలం ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం అజిత్ పవార్కి ఉంది. కానీ తన జీవితకాలంలో ఒక్కసారి ముఖ్యమంత్రి కావాలని భావించారు. ఎన్నో బహిరంగ సమావేశంలో తన ఆశను వ్యక్తము పరిచినప్పటికీ, ఎన్నోసార్లు కూటమి నిలిచి ఆ పార్టీకి ఈ పార్టీకి మద్దతు తెలిపినప్పటికీ తన కోరిక నెరవేర్చలేకపోయారు. ఏదేమైనా మహారాష్ట్ర అత్యధిక ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిగా అజిత్ పవార్ చరిత్రలో నిలిచిపోతా నిలిచిపోతారు. ఆయన మృతిగా ఎన్సీపీ నాయకులు చాలా విచారణ వ్యక్తం చేస్తున్నారు. ఎంతో బాధలో వారు ఉండడం జరిగింది. మహారాష్ట్ర పడిన ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, షిండే గారు కూడా విచారం వ్యక్తం చేయడం జరిగింది.